కాలేజీలో ఒక పిల్లవాడు ఉంటే సైకిల్ తీసుకొని సైకిల్ వెనకాల నేను కూర్చుంటే వాడు ఒక్కటం సువార్త ప్రకటించడానికి సైకిల్ అద్దె కట్టలేని పరిస్థితిలో ఉన్నా నేను అప్పుడు. కానీ ఈ రోజున దేవుడు నన్ను గొప్పగా దీవించాడు. దేవుణ్ణి నమ్మినటువంటి మన జీవితాలు ఎన్నడూ కూడా పాడు కావు. పక్కన చెప్పండి, నువ్వు దేవుణ్ణి నమ్మితే పాడుగావని చెప్పండి. మందిరం నేను కడతాను, మీరు వచ్చి వాక్యం చెప్పండి అన్నది అంతే. ఆ రోజు మందిరం కట్టిన నేను ఒకటే చెప్పా, మన దగ్గర డబ్బులు ఉండవు, నేను ప్రభు మీద ఆధారపడుతున్నా, నాకు ఏ సమస్య నుంచి డబ్బులు లేవు, ఎక్కడి నుంచి నాకు సాయం లేదు, మీరు కట్టుకుంటే మందిరం నేను వస్తాను. ఇప్పుడే కొండరాజపేటలో మందిరం వాళ్ళే కట్టుకున్నారండి, నాలుగు లక్షల రూపాయలు పెట్టి మందిరం కట్టుకున్నారు. నేను ఒక్క పైసా ఇవ్వలే. ఎందుకంటే సంఘానికి దేవుని ఇచ్చినటువంటి వాక్య వర్తమానము, మేము ఉన్నామయ్యా, మేము కడతాం, నిలబడతాం. ఈరోజున అక్కడ సంఘములో వాళ్ళు ఎంతగా ప్రాణమిస్తారంటే నా కొరకు నిలబడతారు.